ఏ వ్యక్తినైనా అరెస్టు చేసే సమయంలో అరెస్టుకు గల కారణాలు తప్పనిసరిగా నిందితునికి అర్థమయ్యే భాషలో పోలీసులు లిఖితపూర్వకంగా అందజేయాలని సుప్రీంకోర్టు కీలక తీర్పు వెల్లడించింది. వ్యక్తులకు భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను, స్వేచ్ఛను కాపాడడానికి సుప్రీంకోర్టు కీలకమైన తీర్పును వెల్లడించింది. ఒక వ్యక్తిని అరెస్టు చేసే సమయంలో ఆ వ్యక్తి అరెస్టుకు గల కారణాలు లిఖితపూర్వకంగా పోలీసులు తప్పనిసరిగా అందించాలని ధర్మాసనం వెల్లడించింది. అరెస్టు కాబడిన నిందితునికి రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రకారం అరెస్టుకు గల కారణాలు తెలుసుకోవాల్సి ఉందని పేర్కొన్నారు. వ్యక్తిని అరెస్టు చేసే సమయంలో లిఖితపూర్వకంగా అర్థమయ్యే భాషలో తెలియజేయాలని, అరెస్టు చేసే సమయంలో తెలియజేయడానికి సాధ్యం కాకపోతే రిమాండ్ కోసం న్యాయమూర్తి ముందుకు హాజరుపరిచే సమయంలో 2 గంటల ముందు తప్పనిసరిగా నిందితునికి అరెస్టుకు గల కారణాలు తెలియజేయాల్సి ఉంటుందని వెల్లడించారు. ఒకవేళ ఒక వ్యక్తిని అరెస్టు చేసే సమయంలో కారణాలు తెలియజేయకుంటే ఆ అరెస్టును చెల్లనిదిగా కోర్టులు వ్యవహరిస్తాయని తెలిపారు. సుప్రీంకోర్టు వెల్లడించిన కీలక తీర్పును అన్ని రాష్ట్ర హైకోర్టులకు, దిగువ స్థాయి కోర్టులకు పంపించాలని ధర్మాసనం ఆదేశించింది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.